ఎలాంటి ఆహారం తినటం వల్ల అపెండిక్స్ వస్తుంది డాక్టర్ గారు?
ఇది చాలామంది ఏంటంటే బయట ఆహారము ఎక్కువ తినడం వల్ల రావడం జరుగుతుందని, లేదంటే ఫాస్ట్ ఫుడ్స్ ఎక్కువ తినడం వల్ల రావడం జరుగుతుంది అంటారు. కొంతమంది మందు తాగే వాళ్ళకి వస్తుంది, సిగరెట్ తాగే వాళ్ళకి వస్తుంది, చాలా రకాలుగా చెప్తుంటారు. నార్మల్గా ఇదేంటంటే ఇది ఆహారానికి సంబంధించిన వ్యాధి. అంటే ఆహారంలో మలము ఏర్పడడం, మలము ఫ్రీగా బయటికి వెళ్ళిపోతే మీకు ఏం అలవాట్లు ఉన్నా మీరు ఏం తిన్నా దాంతో సంబంధం లేదు. అసలు మీకు రాకుండా ఉండకూడదు అంటే మీరు ఏం తినకుండా ఉండాలి. అది అలా చేయడం జరగదు. కాబట్టి జనరల్గా మీకు ఒక ఎగ్జాంపుల్ లాగా చెప్తాను. ఇప్పుడు మనం బైక్ పైన రోడ్లు వెళ్తాం, బైక్ అయినా కార్ అయినా రోడ్లు వెళ్తాం. ఇప్పుడు మనం బైక్ పైన వెళ్తే మనకి యాక్సిడెంట్ కాదని ఎవరైనా చెప్తారా? అవ్వచ్చు. అదే మనతో పాటు మన మిత్రుడు మందు తాగేసి డ్రైవ్ చేస్తుంటాడు. ఇప్పుడు మనతో పోలిస్తే ఆ మందు తాగి డ్రైవ్ చేసిన వాడికి యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఎంత ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాడు ఆ కాన్షియస్నెస్ అనేది ఉండదు. ఇప్పుడు నీట్గా ఆహారం టైంకి తిని అరుగుదల అయ్యే ఫుడ్ తినేవాడికి, బయట ఏది పడితే అది తిని అన్ని అలవాట్లు ఉండేవాడికి తేడా ఏంది అంటే నాకు వచ్చే అవకాశం తక్కువ, ఆ అలవాట్లు ఉండే వాళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువ. అందువల్ల మనము ఆ విధంగా చెప్తాము. అంటే మందు తాగడం వల్ల మీకు ఎక్కువ రావడం జరుగుతుంది అనేది చెప్పగలుగుతామే కానీ ఇదే కారణం అని ఎవరు చెప్పరు.